నమస్కారం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. ఐదు వేల సంవత్సరాల క్రితం అర్జునుణ్ణి నిమిత్తంగా చేసుకుని ఆ శ్రీకృష్ణ భగవానుడు ఈ జగత్తుకు భగవద్గీతను బోధించారు. ఆ భగవద్గీతను ఎందరికో జ్ఞానగీతగా బోధిస్తూ ఉన్నారు గీతాగాన ప్రవచన ప్రచారకర్త LV Gangadhara Sastry గారు. భగవద్గీత ఫౌండేషన్ను స్థాపించి ఎందరికో భగవద్గీత యొక్క ప్రాధాన్యతను ఆయన తెలియజెప్తూ ఉన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే గీతా ప్రచారం కోసమే తన జీవితాన్ని అంకితం చేసినటువంటి తొలి భారతీయ గాయకులు LV Gangadhara Sastry గారు. వారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం గీతాంజలి గారు. ఆయుష్మాన్ భవ, శతమానం భవతి, సంపూర్ణ శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు.
చాలా సంతోషం. మీ పాద పద్మాలకు నా నమస్కారాలు. భగవద్గీత చదివితే తల్లిదండ్రులను ఎలా చూసుకోవాలో తెలుస్తుందంటారా?
అదే ధర్మం అంటే అదే కదమ్మా. ప్రతి ప్రతి వాడికి, ప్రతి వాడు పిల్లవాడికి వాడి ధర్మం వాడిది, టీచర్ వాడి ధర్మం వాడిది, సమాజంలో రకరకాల ఉద్యోగం చేస్తున్నారు, ఎవరి ధర్మం వాడిది. నాకు ఇంత డబ్బిస్తే వదిలేస్తాను అన్నాడు అనుకోండి పోలీసు, ఏమైంది అది? వ్యవస్థ సర్వనాశనం అయిపోలేదు. అట్లాంటివి ఎన్ని చూడలేదు మనం
సమాజంలో చూస్తున్నాం అలాంటి
కక్షపూరిత రాజకీయాలు, ఊరికి ఊరికే జైల్లో పెట్టేసేయటం, సాధించటం, ఇంత అశాంతిగా ఉందంటే ఎవడు అడగట్లేదనా? కాబట్టి నువ్వు ఏ పని చేసినా, భగవద్గీత సారాంశం, ఏ పని చేసినా ధర్మబద్ధంగా చెయ్యి, ఏ పని చేసినా త్రికరణ శుద్ధిగా చెయ్యి, ఏ పని చేసినా ఫలితం పరమాత్మదని భావించి చెయ్యి, ఏ పని చేసినా స్వార్థరహితంగా చెయ్యి, ఏ పని చేసినా లోక సంగ్రహమే వాపి సంపశ్యన్ కర్తుమర్హసి, లోక లోకహితం కోసమే చెయ్యి. అప్పుడు లోకం ఉన్నంతకాలం నహి కళ్యాణకృత కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి అంటే లోకం ఉన్నంతకాలం ఈ ధర్మ ధర్మబద్ధుడైన వాడు ఉండిపోతాడు శ్రీరాముళ్లాగా. ఎలా అంటే శ్రీరాముళ్లాగా, ఎలా అంటే అర్జునుళ్లాగా, ఎలా అంటే కృష్ణ పరమాత్మలాగా.
అలా
లేకపోతే వీళ్ళ మీద మనకు ప్రత్యేకమైన గౌరవం ఏమిటండి? ఎంత బాగా చెప్పావు నాయన, నాయన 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 అంటాడు, నాయన అంటే తండ్రి అని.
నిజం. కృష్ణ.
ఎంత బాగా చెప్పాడా తండ్రి. అందుకని కదా రాముడితో మనకి సంబంధం లేకపోయినా ప్రత్యక్షంగా రామయ్య తండ్రి అన్నాం, సీతమ్మతో మనకేం సంబంధం లేదు సీతమ్మ తల్లి అన్నాం.
అవును, తల్లి అని అంటాం. అవును, సంబోధించేటప్పుడు.
వాళ్ళని చూడని కూడా చూడలేదే, అంత గొప్ప దేశం ఇది. అందుకని మీరు ఇంట్లో మన మన ధర్మంలో ఇంకో భాగం ఉంది, ఇద్దరు తెలుగు వాళ్ళు కనిపిస్తే ఇంగ్లీష్లో మాట్లాడకండి, అవసరమైన చోట ఇంగ్లీష్లో. ఇంగ్లీషుని కాటుకలా దిద్దుకో కానీ ఒళ్ళంతా పూసుకుంటే నల్లబడతావు అన్నట్టు.
<laughs> నిజమే కదా.
అందుకని ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు పిల్లలతో ఇంగ్లీష్ మాట్లాడద్దు.
తెలుగు చక్కగా.
అమ్మ కొంచెం వాటర్ ఇవ్వు అని అంటే, వాటర్ అనుకున్నా మంచినీళ్ళు అడుగు, మంచినీళ్ళు అడుగు, ఎంత బాగుంది ఆ సౌండింగ్, అమ్మ మంచినీళ్ళు తీసుకురా అని అడగాలి పిల్లాడు. కొంచెం కరుడు వేయి, కరుడు కట్టిన మాటలు మాట్లాడద్దు, కొంచెం కరుడు అనద్దు, పెరుగు వేయి నాన్న, పెరుగుతావురా, కొంచెం కర్రీ వేయి, అసలు ఎంత అసహ్యంగా ఉంది ఆ పేరు అది, కూర వేయమని అడగండి.
పెరుగు. ఆ చిన్న చిన్న పదాలే.
చిన్న చిన్న పదాలు.
అందుకని మాతృభాషని మాతృభాషకు మించిన యాభై ఆరు అక్షరాల భాష ఎంత స్పష్టం, దంత్యాలు, తాళవ్యాలు, మూర్ధన్యాలు, అనునాసికాలు, మహా ఏమంటారు మహాప్రాణాలు, ఇవన్నీ కలిసిన భాష. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు చాలా సెటైరికల్గా ఒక చిన్న ఒక చిన్న పద్యంలాగా రాశాడు ఆయన. చదువు నేర్వని నాడు శంకరుడన్నాడు.
శంకరుడు.
చదువు నేర్వని నాడు శంకరుడన్నాడు. చదువు నేర్చెడి వేళ శంకరుడన్నాడు. కొంచెం స్టైల్ వాడికి. చదువు ముదిరిపోయి సంకరుడననయ స్నిగ్ధ మధురహాస శ్రీనివాస. చదువు ముదిరిపోయి సంకరుడననయా స్నిగ్ధ మధురహాస శ్రీనివాస. చదువు బాగా ముదిరిపోయిన తర్వాత అప్పుడు శంకర్, అయ్యే మిస్టర్ శంకర్ అన్నట్టు వాడు. అంతేగాని ఈ మూడు దశలోనూ శంకర్ అని ఎప్పుడు అనలేదు వాడు.
కరెక్ట్గా ఎప్పుడు పలకలేదు.
అది కాదు, అది అలా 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 కాదు అది. మీ మీ యాంకర్స్లో కూడా చాలామందికి అసలు ఎన్ని ఎన్ని అక్షరాలు ఏమిటో అది మరి. ఒత్తు ఉన్న చోట ఒత్తు ఉండదు, లేని చోట ఒత్తు
పలుకుతాం.
అంటే ఏంటంటే భాష పట్ల సినిమా వాళ్ళకు కూడా భాష పట్ల నేను సినిమా వాళ్ళని ప్రత్యేకంగా ఎందుకంటారంటే, మీరు స్క్రీన్ మీదకి వెళ్ళారంటే, వేదిక మీదకి వెళ్ళారంటే మీ బాధ్యత చాలా ఉంది. ఎందుకంటే కొన్ని కోట్ల మందిని ప్రభావితం చేస్తారు మీరు కదా. ఒక మనిషికి అట్రాక్ట్ అవుతున్నాడు అంటే వాడి మీద చాలా చాలా బాధ్యత ఉంది. మీరు చేసే సినిమా వాళ్ళు అయితే మీరు చేసే క్యారెక్టర్ మీద ఎంత బాధ్యత అంటే, వాళ్ళు మీ లక్షల మంది ఫ్యాన్స్, మీరు సిగరెట్ కాల్స్తే వాడు సిగరెట్ కాల్చేస్తాడు.
చూపిస్తుంది.
అప్పుడు మీరు ఇంటింటికి వెళ్ళి ఈనాడు పేపర్ వేసినట్టు మీరు చెప్పలేరు, నేను అక్కడ ఏదో సరదాగా కాల్చాను కానీ ఇప్పుడు మీరు కాల్చగలరని మీరు చెప్పలేరు. అది స్టైల్ అనుకుంటారు.
అది చూసి నేర్చుకుంటారు చాలా మంది.
చాలా తప్పది, చాలా తప్పది.
చిన్న చిన్న పిల్లల్ని కూడా అలా చేస్తూ ఉంటారండి.
అలా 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 చేయటం అదేదో స్టైల్ అనుకుంటాం. సిగరెట్ కాల్చడమే ఒక దరిద్రం, నీకు నువ్వే కొరివి పెట్టుకోవటం, దాన్ని మళ్ళీ గాల్లో ఎగరేసి మళ్ళీ నోట్లో వేసుకోవటం, గాల్లో ఎగరేసి వీళ్ళందరూ చప్పట్లు కొట్టడం, ఏమి మూర్ఖత్వం ఇది.
అవును అవును. చాలా వరకు చూస్తున్నారు.
పాత రోజుల్లో అయితే పాత రోజుల్లో సినిమాల్లో కూడా సినిమాల్లో కూడా చాలా చాలా తెలిసిన పెద్దవాళ్ళు కూడా, ఇప్పుడు దుర్యోధనుడు దుర్యోధనుడు హీరో ఎలా అవుతాడు? హీరోలు పెట్టి కూడా సినిమా తీశారు, సానుభూతి అతని మీద. సాక్షాత్తు వేదవ్యాస భగవానుడే, అంటే భగవంతుడికి తత్తుల్యుడు అనమాట. ఆయన ఒక నలుగురిని చెప్పి ఆ నలుగురికి ఒక కాంప్లిమెంట్ ఇచ్చాడు. ఏంటంటే వీళ్ళు విలన్లు రా అని. ఎవరా విల విలన్లు అంటే దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని.
ఎవరు? కర్ణుడు కూడా
కర్ణుడు ఎందుకంటే దుర్మార్గుడు పక్కన ఉన్నాడు, తన స్వార్థం కోసం, తన అవసరం కోసం, తన స్వార్థం కోసం వాడు దుర్మార్గుడు అని తెలిసిన ఎలా ఉంటారు అట్లా?
చేరాడు కాబట్టి.
సో దాని నుంచి జాతి నేర్చుకోవాల్సింది ఏంటంటే, నీ అవసరం కోసం నువ్వు మంచివాడివైనా దుర్మార్గుడు పక్కకు వెళ్ళావంటే ఆ అకౌంట్లోకి పడతావు. వాడి వాడి మీద సమాజం వేసే రాళ్ల దెబ్బలకి నువ్వు కూడా ఆ దెబ్బలు నువ్వు కూడా అనుభవించవలసి ఉంటుందని. అందుకని ఎంచుకోవాలి, ఏ పని చేసినా దాన్ని చాలా జాగ్రత్తగా దాని పట్ల దాని దాని విషయం దాని వివరం పూర్తిగా తెలుసుకుని ఆచరించమనేది ఇదంతా మనకి చెప్పేది. కాబట్టి అలాంటి దుర్యోధనుడిని నువ్వు హీరోగా పెట్టి తీసేసావనుకో, ఆ తర్వాత జనరేషన్స్ ఇవన్నీ చదవని జనరేషన్స్, తెలియని జనరేషన్స్ హీరో అనుకుంటారు.
హీరో అనే అనుకుంటారు.
పాప అందరూ కలిసి మోసం చేసి దుర్యోధను చంపేశారు, తొడలు విరక్కొట్టి చేసే నిజంగా దారుణం ఏది.
ఇప్పుడు కర్ణుడు గురించి అందరూ అనుకుంటున్నది అలాగే కదా.
కర్ణుడి గురించి అలా అనుకో, కర్ణుడు పరమ దుర్మార్గుడు కదా, అసలు ఎంకరేజ్ చేసింది అతను కదా అది.
ద్రౌపది వస్త్రాపహరణం సమయంలో ప్రోత్సహించింది కర్ణుడే.
హ్మ్.
సో అతని మీద ఏదో దానకర్ణుడని అతనికి కితాబిచ్చేసి అతని మీద విపరీతమైన సానుభూతి పెంచేసి,
హ్మ్.
సో అట్లా ఇప్పుడు ఈ సినిమాల రూపంలో ఇప్పుడు నిజానికి చాలా గొప్ప సేవ జరుగుతుంది.
హ్మ్.
ఒక పక్కన ఈ ఈ సోషల్ మీడియా ద్వారా మహానుభావులు గరికపాటి వారు కానీ, చాగంటి వారు కానీ, సామవేదం షణ్ముఖ శర్మ గారు లాంటి మహాత్ములు, వీళ్ళు దీనికోసం, వీళ్ళు తపస్సులు, దీని నుంచి సమా సమాజం నుంచి మనకి తిరిగి ఏం పొందాలి అనే లక్ష్యం లేని వాళ్ళు వాళ్ళు.
హ్మ్. అవును. చాగంటి గారు. హ్మ్. హ్మ్.
సో వీళ్ళ వల్ల చాలా చాలా విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు ప్రపంచానికి చాలా చాలా తెలుస్తున్నాయి,
హ్మ్. హ్మ్.
చాలా వ్యాప్తం అవుతున్నాయి. అది చాలా గొప్ప శుభసూచకం.
హ్మ్. హ్మ్. నిజమండి. హ్మ్.
మొట్టమొదట సమాజంకి వదిలేయకుండా తల్లిదండ్రులు పిల్లలకి బాల్య దశ నుంచే ఆధ్యాత్మికత నేర్పించండి.
హ్మ్. ఇలా నేర్పించాలి అని అంటారు. రోజుకి ఒక్క శ్లోకం ఒక శ్లోకం.
రోజుకొక శ్లోకం.
హ్మ్.
ఎస్, ఇదొక్కటి చదువుకుంటే చాలు నాన్న, నైతికంగా నువ్వు అసలు చాలా గొప్పవాడైపోతావు.
చాలా వరకు హ్మ్. హ్మ్.
నేను ఇన్ జనరల్గా చెప్తుంటాను, నువ్వు డాక్టర్ కావాలన్నా, లాయర్ కావాలన్నా, ఇంజనీర్ కావాలన్నా, ఏది కావాలన్నా నువ్వు వందల పుస్తకాలు, వేల పుస్తకాలు చదవాలి.
హ్మ్. హ్మ్.
పైగా అవన్నీ ఎప్పటికప్పుడు అమెండ్మెంట్స్ అవుతూ ఉంటాయి.
హ్మ్.
కానీ అట్లాంటి అమెండ్మెంట్స్ లేనివి, తిరగ తిరగరాయాల్సిన అవసరం లేనివి, నీకు కరెక్ట్ కరెక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వగలిగేది, గొప్ప మనిషిని చేయగలిగేది ఒకే ఒక్క పుస్తకం, అది భగవద్గీత అని చెప్పి ప్రారంభించండి.
నిజం. హ్మ్. కరెక్షన్స్ అక్కర్లేనివి. హ్మ్. హ్మ్.
రెండోది, మిగతా మత గ్రంథాల్లో మాట్లాడిన రాసిన వాళ్ళు, దాన్ని దాన్ని సృష్టించిన వాళ్ళందరూ వాళ్ళు మనుషులే.
హ్మ్. హ్మ్.
ఇది సాక్షాత్తు పరమాత్మ,
భగవంతుడే కదా చెప్పారు. హ్మ్.
భగవంతు, అందుకే దాని పేరే భగవద్గీత.
భగవద్గీత. హ్మ్.
అందుకని భగవంతుడు మాట్లాడితే దాన్ని మంత్రము అంటారు. జస్ట్ మాట కాదు అది, దానికి అత్యంత శక్తివంతమైంది, దానికి అమెండ్మెంట్స్ ఉండవు.
హ్మ్. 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 హ్మ్.
భగవంతుడు ఆలోచించకుండా మాట్లాడినా అది ధర్మబద్ధంగా ఉంటుంది, ఎందుకంటే ఆయనే ధర్మస్వరూపుడు కాబట్టి.
ధర్మమే. హ్మ్. ధర్మమే బోధించినట్లుగా మనం భావించాలి.
అందుకని అంతే.
హ్మ్.